రాజకీయాలకు అతీతంగా kavali నియోజకవర్గంలో అర్హులైన ప్రతి ఒక్కరికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఆర్థిక సహాయం అందించడం జరుగుతుందని kavali MLA Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. సోమవారం kavali ఎమ్మెల్యే కార్యాలయంలో పలువురు లబ్ధిదారులకు ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి చేతుల మీదుగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర స్థాయిలో kavaliలోనే అత్యధికంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేయడం జరిగిందని వివరించారు. మిగిలిన వారికి కూడా త్వరలోనే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందించేందుకు కృషి చేస్తానని వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో kavali నియోజకవర్గంలోని టీడీపీ నేతలు పాల్గొన్నారు.
లక్ష పదివేల మూడు వందల నలభై మూడు. గౌరవరం జాలాది చిట్టిబాబు బాబురెడ్డి గారి, కొండూరు బుజ్జమ్మ, వాయిలి శ్రీనివాస్ గారు.
ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసం నిరంతరం కూడా పండగ లేదు, ఆదివారం లేదు, రెస్ట్ లేదు, దేశాలు ప్రపంచాలు నలుమూలలా చుట్టుతూ ఈరోజు ఎన్నో వందల వేల ఇండస్ట్రీస్ని ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి దాదాపు ఇరవై మూడు వేల కోట్ల లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టి ఆంధ్రప్రదేశ్ని పారిశ్రామిక ప్రగతిగా రూపుదిద్దుకున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ స్వర్ణాంధ్రగా ఎదగాలని కోరుకున్న తరుణంలో ప్రజలందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలి, ప్రజలందరూ కూడా ప్రజా జీవితంలో అందరూ ఆరోగ్యవంతులుగా జీవించాలంటే ప్రభుత్వ వంతుగా ఆరోగ్యశ్రీ పథకాన్ని ఈరోజు ప్రవేశపెట్టి ఎన్ని రకాలుగా మీకు ఉపయోగపెడుతున్నప్పటికీ కూడా ఎక్కడో ఒక దగ్గర దానికి సంబంధం లేని ప్రాంతాల్లో మీరు ఆపరేషన్లు చేపించుకుంటే జరిగిన నష్టాన్ని ఎంతో కొంత ఆర్థిక సహాయం చేయటం కోసం ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈరోజు మీకు నిధులు వెచ్చించడానికి ముఖ్యమంత్రి గారు చూపిన చొరవలో భాగంగా kavali ఎమ్మెల్యేగా మీ అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిగా, నిరంతరం kavaliని కాపు కాసుకునే వ్యక్తిగా, నిరంతరం పేద బడుగు బలహీన వర్గాలకి అందుబాటులో ఉండే వ్యక్తిగా, ప్రతి ఒక్కరితో తోడుగా ఉండే వ్యక్తిగా నా కర్తవ్యం మీ ఆరోగ్యవంతులుగా ఉండాలనే ఒక దృఢ సంకల్పంతో నాకై నేనుగా నిర్ణయం తీసుకొని ఈరోజు kavali నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వచ్చి ఏ ఒక్కరైనా మాకు సీఎం రిలీఫ్ ఫండ్ కావాలి అంటే కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, ప్రాంతం లేదు, kavali నియోజకవర్గమే ఒక తాటి మీదుగా నిలబెట్టి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తున్నటువంటి తరుణంలో ఈరోజు పన్నెండు వందల మంది ఇప్పటికే అప్లై చేయడం జరిగింది. పన్నెండు వందల పద్దెనిమిది మంది అప్లై చేస్తే ఈరోజు ఎనిమిది వందల అరవై రెండు మందికి ఇప్పటికే మేము సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అరవై నాలుగు మందికి ఈరోజు చెక్కులు అందించడం కూడా కూడా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, పేదవారికి చేతైనంత వరకు సహాయం చేసే అదృష్టాన్ని కల్పించిన మా మా దేవుడైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడుకి ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, పేదవాళ్ళకి సేవ చేయడమే భాగ్యంగా భావించి నిరంతరం పనిచేస్తున్నటువంటి తరుణంలో ఇప్పటికి ఏడు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయలు ఏడు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలు ఇప్పటికే కావలి నియోజకవర్గానికి సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎనిమిది వందల ఇరవై ఆరు అరవై రెండు మందికి అందించడం జరిగిందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరొక్కసారి కావలి నియోజకవర్గానికి పత్రికా మిత్రుల ద్వారా తెలియజేయటం ఏంటంటే, ఇంకా కూడా చాలా మందికి నేను ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమానికి వెళ్ళినప్పుడు, ఆ బజార్లో వెళ్ళినప్పుడు అప్పుడు వచ్చి నాకు కొంతమంది సీఎం రిలీఫ్ ఫండ్ కోసం అర్జీలు ఇస్తే అప్పటికే కాలం తీరినటువంటి అప్లికేషన్లు ఎత్తుకొని నా ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా కూడా మళ్ళా కూడా దయించి మీరు దీన్ని ప్రచారం చేయండి. ఒక్క మీ వల్ల ఒక్క పేదవాడికి న్యాయం జరిగినా కూడా మీ వృత్తికి మన నా వృత్తికి మనం న్యాయం చేసిన వాళ్ళు అవుతామని కూడా మీ ద్వారా కూడా తెలియజేస్తూ, కావలి నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా డబ్బులు కట్టి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుంటే తప్పకుండా మా కార్యాలయాన్ని సంప్రదించండి. మా కార్యాలయం ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్కి వీలైనంత వరకు తెప్పించుకునేదానికి మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోండి అని చెప్పి సందర్భంగా కావలి ప్రజానీకానికి తెలియజేస్తూ మరో.